వెరీ ట్రేస్అట్ టవర్ సార్ మాధవపూర్ ట మాధాపూర్ ఆ అండి ఆఫీస్ అండి ఎందుకండి అక్కడ టవర్ సరిగా వర్క్ చేయట్లేదు టవర్ తో మనకేం పని అండి టవర్ తో మనకేంటే అక్కడ ప్రాబ్లం మీకేం తెలుసు ప్రాబ్లం అంటే నాకు కాదు వాడికి ప్రాబ్లం సార్ ఆల్మోస్ట్ తొలిపోయింది సార్ చెప్తున్నాడు నేను వస్తాను ఎక్కడికి ఇది కూడా చెప్పాలా రేస్ అవుట్ అవుతుంటే వీడి పడుతుందండి సార్ ఆల్మోస్ట్ ఇంకో ట్వంటీ సెకండ్స్ లో దొరికిపోతుంది సార్ చూడు చూడు త్వరగా ఫోన్ డ్రింక్ అవుతుంటే ఎక్కడేంటి నాలుగు లెగ్ పీస్ మన రెగ్యులర్ గా ఆర్డర్ చేసే చికెన్ సిక్స్టీ ఫైవ్ అండ్ రెండు చికెన్ బిర్యానీ రాసుకో వెయ్యి లైన్ లో ఉండరా ఒక రిషం ఒక రిషం లైన్ లో ఉండ అంబు పుట్టడు హలో సార్ ఎక్కడ ఎక్కడ తెచ్చావరా సార్ ఫోన్ లో రెస్టారెంట్ వాడికి ఆర్డర్ చెప్తున్నాను సార్ సార్ నా ఫోన్ లో అవుట్ గోయింగ్ కట్ అయింది సార్ ఏడు చదువు ఓపెన్ చేయి ఆ ఫోన్ నుంచి సిమ్ కార్డ్ తీసే వెంటనే ఎందుకు సార్ ఎందుకేంటే నేను అక్కడికి వచ్చి కాఫీ తాగుతూ మొహం కట్టుకుని క్లియర్ గా చెప్తాను ఇప్పుడు చెప్పాలి ఫోన్ లో డీటెయిల్ గా నీకు బెటే ఫోన్ పెట్టే ఓకే సార్ నువ్వు త్వరగా వచ్చారా ఏంటి ఏమైంది జస్ట్ మిస్ అయింది జస్ట్ మిస్ అయిందా చెప్పడానికి సిగ్గు లేదా యూస్లెస్ నా ఐడియా మొత్తం నాశనం చేశారు కదరా వచ్చి లెక్క నుంచి చూస్తున్నాను ప్రతి విషయంలో నా ప్రాబ్లంలో లో నువ్వు ఇన్వాల్వ్ అవుతున్నావు ఐ థింక్ దర్ ఇస్ బ్లాక్ షిప్ ఇన్ ది హౌస్ ఎస్ ఐ వాంట్ సెట్ ది హోల్ హౌస్ సిగ్గు లేకపోతే ఏంటి సార్ అర్జెంట్ గారు అమ్మారు కదా సూపర్ సార్ ఓకే ఓకే థ్యాంక్ యూ పండబూతులు విన్నాం కానీ ఈ సౌండ్ బూతులు ఏంటమ్మా ఎవరైనా వాయిస్ తో తిడతారు నువ్వు నాయస్ తో తిట్టి చంపుతున్నావు మమ్మల్ని ఎలా

రావట్లేదు శ్రూ చూపు ఓకే ఓకే అంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ అయింది కదా బాగా వాడుతున్నారు వాడండి వాడండి నేను ఇక్కడే ఉంటాను మీరు వాడండి ఆల్ హ్యాపీ ఓహో రూమ్ క్లీన్ చేస్తారా నేను ఆల్రెడీ చేశానే నిజం చెప్పు అంటే సమంత అంటే బాగా ఇష్టం పొట్టదలు కానీ బలం ఆడేసుకున్నాం కదన్న ూర్తలే <laughs> సా <laughs> <laughs> प्लीज स्टॉप इट टमाटर देखो टमाटर एंड प्लीज प्लीज आका कट द का अरे बड़ेवा प्लीज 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 सर क्या होयो आ बचता नहीं अभी तू आ आ देख बिजो आ रहा प्लीज इधर आ गई गति मत कर अरे सावित्री सावित्री गति कर रे अरे गति मत कर ये ऐसा रे बाबूई

మేము అమ్మ డబ్బులు ఇవ్వగానే వదిలేస్తాం అప్పటిదాకా నేను హీరోయిన్ లా కాదు రాణిలా చూసుకుంటావు సారీ నిత్యంగా రాణిలా చూసుకుంటారా యా ప్రామిస్ సో మచ్ ఎంత ఆగులతో ఉందని తెలుసా నా కొత్త బట్టలు కూడా డోంట్ వరీ మేడం ఇంకా చాలా వస్తున్నాయి మరి తీసుకొచ్చిన హీరో నాదా డూప్నా ఇద ఉత్తర అల్టిమేట్ గా కుర్తికి ఆల్టర్నేటివ్ లా ఉంది ఎలా తింటుందో చూడు మీ కాకలేట్లదా పడదాగా ఉంది భయమేసి పారిపోయింది నువ్వు తినమ్మ తిను మీ స్టోరీస్ ఏంటి ఏదో కథ చెప్పా ఏదో కథ కాదు నాకు రియల్ స్టోరీస్ కావాలి రియల్ స్టోరీ అంట ముందు నీ గురించి చెప్పు అప్పట్లో నాకు ఏడేళ్ళు ఆ రోజుల్లో మా ఊళ్ళో ఏడు పెంకులాంటి బాడేవాడు ఓ రోజు డబ్బులు లేవు ఒకటి రెండు కాదు ముప్పై రూపాయలు సో యా సాడ్ స్టోరీ నీహాహా మేడం నాదో విచిత్రమైన ప్రేమ కథ మేడం నాకు స్కూల్లో ఒక గర్ల్ ఫ్రెండ్ ఉండేది యా దొంగ పోలీసేనా కోతి కొమ్మచేనా

ఏమి గుర్తులేదు గుర్తు తెచ్చుకోవడం పాతిక లక్షలు అవుతుందట డాక్టర్ చెప్పాడు అయితే ఇదేలా గుర్తుంది అది పొట్ట మీద రాసి పెట్టుకున్నాను శృతి గజ్జిని బ్రహ్మికి కూడా ఫ్లాష్ బ్యాక్ ఉందా ఎందుకు లేదు బోల్డ్ అంతుంది పొట్టోడు గట్టోడు బయటపడ్డంతే అతను ఎక్కడా కత్తి దిగితే కంట బతకొచ్చు బుల్లెట్ దిగితే నిమిషం బతకొచ్చు కానీ నా పంచు పడితే సెకండ్ బతికే ఛాన్స్ లేదు మీరు సీక్రెట్ ఏజెంట్ బ్రమ్మి పియేనా సారేండి వెంకల్ వస్తున్నారా కాఫీ తీసుకుంటారా రాజు కాఫీ చెప్పమ్మా నేను కాఫీ తాగను మరి తింటారా ఓ ప్రైవేట్ డిటెక్టివ్ నెట్వర్క్ వరల్డ్ వైడ్ ఉంటుంది సార్ సార్ మళ్ళీ ఆ డైలాగ్ ఒకసారి చెప్పండి పంచ్ పగిలిపోయిందిరా చెప్పాలా సింపుల్ నెట్వర్క్ సూపర్ వరల్డ్ వైడ్ ఉంటుంది ఇది డైరెక్టర్ చూపి సార్